మహమ్మద్ ప్రవక్త జన్మదిన వేడుకలు కాకినాడలో ఘనంగా నిర్వహించారు. ప్రవక్త వారి పవిత్ర కేశం జగన్నాథపురం మసీదులో ఆయన జ్ఞాపికగా ఉందని, ప్రపంచంలో ముఖ్య ప్రార్థనా మందిరాల్లో ఈ మసీద్ ఒకటని ముస్లిం పెద్దలు చెప్తున్నారు. ఈ సందర్భంగా ఊరేగింపును ఎమ్మెల్యే కొండబాబు ప్రారంభించి ప్రత్యేక ప్రార్థనలు జరిపారు. కాకినాడ నుంచి మరింత సమాచారం మా కరస్పాండెంట్ ఉదయ్ అందిస్తారు.
మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు వేడుకలు ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. కాకినాడలో ఈ పుట్టినరోజు వేడుకలకు ఒక ఒక విశిష్టత ఉంది, ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఈ ప్రత్యేకత ఏంటో అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో మాట్లాడడానికి కాకినాడ సిటీ ఎమ్మెల్యే కొండబాబు గారు ఉన్నారు. సార్, ఈ ర్యాలీలో మీరు కలిసి వీళ్ళతో ముస్లిం సోదరులతో కలిసి నడుస్తున్నారు, ఎలా ఉంది అసలు ఏంటి?
మీ అందరికీ తెలుసు, భారతదేశంలో మత సామరస్యానికి పెట్టింది పేరు. మత సామరస్యాన్ని కోరుకుంటూ ఈరోజు ముందుకెళ్తుంది భారతదేశం. ఈరోజు మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు. మహమ్మద్ ప్రవక్త ఆయన ఎలా ఉంటాడో కూడా తెలియదు. పద్నాలుగు వందల సంవత్సరంలో ఆయన ఒక సందేశం ఇచ్చాడు, శాంతి ఉండాలి, శాంతి ఎక్కడుంటే అక్కడే సమాజం బాగుంటుందని ఒక సందేశం ఇస్తే, పద్నాలుగు వందల సంవత్సరంలో ఆయన సందేశం ఇస్తే ఇప్పటికీ పాటిస్తున్నారు ముస్లిం సోదరులందరూ కూడా. ఆయన పుట్టినరోజు సందర్భంగా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా కార్యక్రమం తీసుకుంటారు. నేనేమంటానంటే, ఆయన మహమ్మద్ ప్రవక్త ఏదైతే శాంతి కోరారో ఆ శాంతిని కానీ పాటించినట్టయితే ఏ దేశమైనా సరే సురక్షితంగా ఉంటుంది, సంతోషంగా ఉంటారు ప్రజలు. నేను మహమ్మద్ ప్రవక్త గారిని ఎప్పుడు కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ఒకరోజే కాదు, ప్రతిరోజు గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ఎంత శాంతి ఉన్నప్పుడు కూడా ఈ రోజున అక్కడక్కడ అరాచకాలు జరుగుతున్నాయి ఇంకా కూడా. అలాంటి వాళ్ళందరూ కూడా మహమ్మద్ ప్రవక్తని గుర్తు చేసుకోవాలి, ఆయన అడుగుజాడల్లో నడాలి. ఈ దేశం ఒక ప్రశాంతమైన వాతావరణం ఉండాలి, రాష్ట్రం ప్రశాంతంగా ఉండాలి. అలాంటి ప్రశాంత వాతావరణం తీసుకురావడానికి కారకులైనటువంటి మహమ్మద్ ప్రవక్త గారిని ఈరోజు మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు నిన్న వినాయక చవితి చేసుకున్నాం. మొన్నటి వరకు ఈ పక్కన నిమజ్జనాలు అవుతున్నాయి, ఓ పక్కన అది ఘనంగా చేసుకుంటున్నాం. అదేవిధంగా మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు ఘనంగా చేసుకున్నాం, రంజాన్ పండుగలు ఘనంగా చేసుకున్నాం, ఆ క్రైస్తవుల పండుగ వస్తే ఘనంగా చేసుకున్నాం. మత సామరస్యానికి పెట్టింది పేరు మన భారతదేశం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ దీన్ని కాపాడుకుంటూ ముందుకెళ్లాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఈ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
సార్ మీరు చెప్పండి, ఇప్పుడు జగన్నాథపురం మసీదుకి వద్ద ఒక ప్రత్యేక స్థానం ఉంది, ఇక్కడ ఒక విశిష్టత ఉందని చెప్తున్నారు, ఏంటి ఆ విశిష్టత?
మా జగన్నాథపురం మసీదులో మహమ్మద్ మహాప్రవక్త వారి పవిత్ర వేడుకలు ఉన్నాయండి, పవిత్ర వెంట్రుకలు ఉన్నాయి, హోలీ హెయిర్. దాన్ని సందర్శించుకుంటే భాగ్యం కలుగుద్ది. చాలామంది హిందూ సోదరులు కూడా వస్తారు. అక్కడే పక్కన ఒక దర్గా కూడా ఉంది, పుణ్యపురుషులది, గత కొన్ని శతాబ్దాలుగా ఉంది. ఇది వరకు కూడా స్థానిక ఎమ్మెల్యే శ్రీ వనమాడి కొండబాబు వెంకటేశ్వర గారు హోదాలో ఉన్నా సరే లేకపోయినా సరే ఇదే సెంటర్లో వచ్చి ముస్లిం సమాజానికి శుభాకాంక్షలు తెలుపుతూ, మాకు హిందూ ముస్లిం ఐక్యత తెలుపుతూ ఆయనకి మళ్ళా ఈసారి కూడా ఎమ్మెల్యేగా నెక్కి అల్లా తాలా ఆయనకి ఇంకా హోదాలు ఇప్పించాలని కోరుతూ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి తఆలా.
అస్సలాము అలైకుం. ఈరోజు జష్నే ఈదే మిలాదున్నబి అంటే మా ప్ర మన మహాప్రవక్త సల్లల్లా మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి జన్మదిన వేడుకలండి. ఈరోజు ఇంత ఘనంగా ఎందుకు జరుపుకుంటున్నామంటే మన మొహమ్మద్ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఎడ్డం వెంట్రుక మా మక్కాలో ఒకటి ఉందండి, అదే మన కాకినాడలో కూడా ఉందండి. దాన్ని పురస్కరించుకొని ఇంత ఘనంగా చేసుకుంటాం. ప్రతి ఊళ్ళో చేస్తారు కానీ మళ్ళీ మా అంత ఘనంగా చేయరు కాబట్టి ఇక్కడ హిందూ ముస్లిం అందరూ కలిసి వాళ్ళ కార్యక్రమాల్లో మేము పాల్పంచుకుంటాం, మా కార్యక్రమాల్లో వాళ్ళు పాల్పంచుకుంటారు. దేశం మొత్తంగా ఇలాగే నడుచుకుంటే మళ్ళీ ముందుకు నడుస్తుందని మీ జన్మదిన శుభాకాంక్షల తరపున అందరికీ తెలియజేస్తున్నానండి.
అస్సలాము అలైకుం. ఈరోజు మొహమ్మద్ ప్రవక్త గారి జన్మదిన సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ మా ముస్లిమ్స్ అందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి మా కాకినాడలో ఒక ప్రత్యేకత అంటూ ఉందండి. అదేమిటంటే ప్రవక్త గారి యొక్క ఒక కేశం, ఆ యొక్క ఆనవాలు మా జగన్నాథపూర్ మసీదులో గత కొన్ని సంవత్సరాలుగా ఉందండి. ప్రతి మీలాదున్నబి రోజున దాన్ని బయట డిస్ప్లే చేస్తే కొన్ని వేల మంది వచ్చి దాన్ని చూసుకుని వెళ్తుంటారనమాట. ఆ ఆ ప్రత్యేకత మాత్రం మా కాకినాడ ఒక్కదానికే అది ఉంది మనకి, ఇలాగ ఎక్కడా లేదండి మ్యాక్సిమం. కాబట్టి ప్రతి సంవత్సరం చాలా ఘనంగా కాకినాడ మొత్తం అందరు ముస్లిమ్స్ కలిపి చేసుకునే పండగ మీలాదున్ నబీ.
నబీ జష్మిల్ మిలాదున్ నబీ, నారే తక్బీర్, అల్లాహు అక్బర్, నారే రిసాలత్, యా రసూల్.
మహమ్మద్ ప్రవక్త గారి హోలీ హెయిర్ అయితే ఇక్కడ ఈ మసీదులో, జగన్నాథపురం మసీదులో ఉంది కాబట్టి ఇక్కడ ఒక ప్రత్యేక ప్రత్యేకంగా ఈ వేడుకలు జరుగుతాయని చెప్తున్నారు. మరోవైపు శాంతికి చిహ్నంగా ఈ మహమ్మద్ ప్రవక్త బోధించిన అంశాలను ప్రజలందరూ వారి నడవడికలోనే నడుచుకోవాలని చెప్తున్నారు. ఈ రోజు సాయంత్రం వినాయక నిమజ్జనాలు ఉన్నాయి. హిందూ ముస్లిం సోదరులు ఏ తారతమ్యం లేకుండా ఈ కార్యక్రమంలో పాల్గొంటారని చెప్తున్నారు. ఇప్పుడు ఈ ర్యాలీలో కూడా హిందువులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. సాయంత్రం జరిగే వినాయక నిమజ్జనంలో కూడా ముస్లిం సోదరులు పాల్గొని వారి వారి ఇష్టదైవాలను అయితే పూజిస్తారని చెప్తున్నారు. మత సామరస్యానికి అయితే పెట్టింది పేరుగా ఈ వేడుకలు కాకినాడలో కొనసాగుతున్నాయి. మెగా నైన్ న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, కాకినాడ నుంచి.